సింధు నదీ జలాల ఒప్పందం విషయంలో పాకిస్తాన్ ఎన్ని విజ్ఞప్తులు చేసినా, బెదిరింపులకు పాల్పడినా భారత్ తన నిర్ణయం నుంచి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్ గురువారం నాడు కుండబద్దలు కొట్టారు. పాకిస్తాన్ ఎన్ని లేఖలు రాసినా వాటిని భారత్ ఏమాత్రం పట్టించుకోదని, ఒప్పంద పునరుద్ధరణపై సమీక్షించే ఆలోచన లేదని ఆయన స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఒకటి తొమ్మిది ఆరు సున్నా నాటి సింధు జలాల ఒప్పంద నేపథ్యంలో ఒప్పందాన్ని భారత్ సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. దీనిపై పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. పాక్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ ఇటీవలే రక్తం నీళ్లు ఏకకాలంలో ప్రవహిస్తాయి అంటూ యుద్ధానికి కూడా వెనుకాడబోమని హెచ్చరించారు. ఈ బెదిరింపులను మంత్రి పాటిల్ తేలిగ్గా కొట్టిపారేశారు. బిలావాల్ రాజకీయ ప్రయోజనాల కోసం తరచూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారు. ఆయన ఉత్తర కుమార ప్రగల్భాలకు మేం భయపడమని ఘాటుగా బదులిచ్చారు.